గల్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. చక్కగా అమ్మవారి మీ గ్రామం పేరు చెప్పుకోండి. చోడిపాలెం గ్రామస్థిత సమస్త భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యర్థం శ్రీ బగలాముఖి దేవత ప్రీత్యర్థం మమ యథాశక్తి ఆషాఢమాస సౌమంగళ్యద్రవ్య సమర్పణేన ఏతత్ ఫలం బగలాముఖి దేవత దివ్య పాదారవింద అర్పణమస్తు. చక్కగా మేము తీసుకొచ్చినటువంటి ఆషాఢమంలో సమర్పించేటువంటి సౌమంగళ్య ద్రవ్యంలో అనగా పసుపు, కుంకుమ, అమ్మవారికి చీర, జాకెట్, వివిధ రకాలైనటువంటి ఫలాలు, పుష్పాలు ఇవన్నీ కూడా నీ పాదాల చెంత ఉంచుతున్నానమ్మా. ఇవన్నీ నువ్వు స్వీకరించి మా గ్రామాన్ని సుభిక్షంగా అభివృద్ధిలో నడపమ్మా అని చెప్పనని అమ్మవారికి నమస్కారం తెలుపుకోండి.